Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Could you please tell the youth how to channelize the energy?
I request all of you, ఈయన క్వశ్చన్ ఏమిటంటే ఏ విధంగా మీ ఎనర్జీని ఛానలైజ్ చేసుకోవాలి, ఏ డైరెక్షన్ ఇవ్వాలి, దేనికి ఒక మార్గం ఇవ్వాలనే దానికి. The first important thing, the most fundamental energy is your physical energy. I told you, channelize the energy, remove the poison from your body by regularizing your habits, your asanas, yogasanas, yogasanas, yogasanas. ఇప్పుడు హోల్ వెస్ట్ అంతా యోగాసన వెనకాల వెళుతుంది. మనమంతా ఒక టైంలో మూడింటికి లేచి, నాలుగింటికి లేచి ఓ గాడ్ గుడ్ మార్నింగ్ సుప్రభాతం పాడేవాళ్ళం, వెంకటేశ్వర సుప్రభాతం పాడేవాళ్ళం, లక్ష్మీ సహస్రనామం పాడేవాళ్ళం, లలితా సహస్రనామం పాడేవాళ్ళం. ఇప్పుడు తమాషగా చెప్తారు ఇంగ్లీష్లో ఓ గాడ్ గుడ్ మార్నింగ్ అని టెన్ ఇయర్స్ బ్యాక్ ఉంటే ఇప్పుడు ఓ గాడ్ ఆల్రెడీ మార్నింగ్ అని అంటామంట. సూర్యోదయం చూడలేని వ్యక్తులు చాలామంది ఉన్నారు Hyderabad లో. Life starts only after ten o'clock in Hyderabad. No free lunch my dear friends today, no free lunch. Let me tell you, సంస్కృతంలో ఒక అద్భుత అద్భుతమైన శ్లోకం ఉంది. The king of the forest, the lion, if it is hungry has to go and search for food. Just because I am the king of the forest, ఓ జింకల్లారా దయచేసి నా నోట్లోకి రండి అంటే దోమలగూడలో దోమలు కూడా వెళ్ళవు. What if you are the king, come and catch me అంటది జింకలు, కమ్ అండ్ క్యాచ్ మీ అంటది rabbits. This fellow has to first get up, has to smell, ఎక్కడ కరెక్ట్గా మాంసం దొరుకుతుంది, ఎక్కడ ప్రాణులు ఉన్నాయి, అక్కడ వెళ్ళి వెయిట్ చేయాలి. ఊరినే వెళ్ళిపోయి అలా జింకల్ని పట్టుకోవడానికి సాధ్యం కాదు. బాడీని స్ట్రెచ్ చేయాలి, యోగాసన చేయాలి, సూర్య నమస్కారం చేయాలి, పేషెంట్గా ఉండాలి, తర్వాత లంఘించాలి. అప్పుడు కొన్నిసార్లు దొరుకుతుంది, కొన్నిసార్లు దొరకదు. దొరకలేదు కాబట్టి నీ సూసైడ్ చేసుకోదు, దొరకదు అని కాబట్టి డ్రగ్స్కి వెళ్ళదు, దొరకదు కాబట్టి అని ఆల్కహాల్కి వెళ్ళదు. It will start again from zero. Yes or no? So your channelizing the physical energy is important. Respect the body. ఈ బాడీతోనే తేన్సింగ్ నార్వీ మౌంట్ ఎవరెస్ట్ క్లైమ్ చేశారు, ఈ బాడీతోనే అలెగ్జాండర్ the great అనిపించుకున్నాడు, ఈ బాడీతోనే vivekananda ల వారు భారత పర్యటన చేశారు. Respect the body. What a wonderful gift you have got. మనుష్య జన్మం ఎంత దుర్లభం. So first channel, remove the poison from exercising the body. Second channel is energy, energizing your, channelizing your thought process. ఆ అథ్లెట్స్ని చూశారు, పారా ఒలింపిక్స్ని ఆడుతున్న వాళ్ళు కాళ్ళు లేవు, చేతులు లేవు, ఒక కాలు ఒక చేయి, మనందరికీ రెండు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి. కొంతమందికి బ్లైండ్ లేకు బ్లైండ్ పీపుల్ are running, కొంతమంది mentally retarded, they are putting the shot put. They have channelize their mental energy for acquiring more and more knowledge. ఈ కాలంలో ఐబిఎంలో కానీ, ఇన్ఫోసిస్లో కానీ, కాగ్నిజెంట్లో కానీ, టీసీఎస్లో కానీ they want spiritual quotient, not just I Q. Me emotional balance, me spiritual balance, spiritual ideas లేకపోతే ఏమీ సాధ్యం కాదు. ఒక ఐబిఎంలో జస్ట్ లాస్ట్ వీక్ ఘటన, ముప్పై సంవత్సరాల team leader manager massive stroke వచ్చి ఆఫీస్లోనే చనిపోయాడు. He could not be recovered, cannot be taken to the hospital itself. Massive stroke, left side body complete paralyze అయిపోయి, హార్ట్ స్టాప్ అయిపోయి అక్కడే కొలాప్స్ అయిపోయాడు. Now he could, then they found out he had no spiritual culture. Saturday Sunday అంటే finished. What Vivekananda tells, you know, don't waste your time half empty or half full. Bring in water and fill it up, have a full glass of water. ఎందుకంటే హాఫ్ ఎంటీ బిజినెస్ మనకి దేశంలో హాఫ్ ఎంటీ అనేది ఏమీ లేదు. I am full, I am full, not a fool. Vivekananda అంటారు, if a fool enters into meditation he will come out as a sage, but unfortunately fools don't meditate, that's why they are fools. మూర్ఖులు ధ్యానంలోకి వెళితే ఋషులాగా తయారవుతారు, మూర్ఖులు ధ్యానం చేయరుగా, నిద్రపోతారు వాళ్ళు. Because మెడిటేషన్కి స్లీప్కి చాలా సరళమైన, చాలా పల్చదమైన వ్యత్యాసం ఉంది అంతే. ఎక్స్పీరియన్స్ ఒకటే, ప్రాసెస్ వేరు. అయితే ఈ కాలంలో కంప్యూటర్స్ వచ్చేసి download, upload, no processing, brain empty. ఈ ఛానలైజింగ్ యూత్ పవర్, ఛానలైజింగ్ అనే ఒక పుస్తకమే ఉంది. ఛానలైజింగ్ యూత్ పవర్ అనే అద్భుతమైన పుస్తకం మెడ్రాస్ నుంచి పబ్లిష్ అయింది. దాంట్లో నా ఆర్టికల్ కూడా ఉంది, how to overcome negative ideas అనేది. ఇరవై ఐదు మంది ప్రొఫెసర్స్, స్కాలర్స్ రాశారు. దయచేసి ఆ పుస్తకం చదవండి. The third important channelizing the energy is your emotions, is your purity. మనకి త్రీ కైండ్స్ ఆఫ్ హార్ట్ ఉన్నాయండి, మూడు విధమైన హృదయాలు ఉన్నాయి. One is the physical heart, doctor is there, yoga teacher is there, don't worry about it too much. The second is the emotional heart, friends, parents and your own thinking. The third is the spiritual heart, which can come through prayer, deep meditation and seva. నీ ప్రత్యక్షంగా నీ కళ్ళు ముందే చే దరిద్ర నారాయణుడు ఉన్నాడు, మూర్ఖ నారాయణుడు ఉన్నాడు, రోగి నారాయణుడు ఉన్నాడు, అతనికి వెళ్ళి సేవ చేయి, నీ ఎనర్జీస్ ఆటోమేటిక్గా ఛానలైజ్ అయిపోతుంది. సో టైం ఎంత యూటిలైజ్ చేసుకోవచ్చు, ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి ప్రతి ఒక్కరికి, ఎంత చేసుకోవచ్చు. వాళ్ళు కాళ్ళు లేవు, చేతులు లేవు, ఎంత ప్రాక్టీస్ చేసి ఉండాలి. మన కన్విక్షన్స్ని మనం యూటిలైజ్ చేసుకుంటే ఎంత యూటిలైజ్, ఎంత రత్నాలు తయారవచ్చు. ఒక వీక్ మ్యాగజైన్ వాళ్ళు లాస్ట్ ఇయర్ ఒక స్పెషల్ ఇష్యూ తెచ్చారు. Title of that special issue is thirty Indian pearls. Thirty Indian pearls. నేను కనుక్కున్నాను, నేను I thought it is they are talking about pearls, diamonds, వజ్రాల గురించి మాట్లాడతారు. లేదు, they are talking about great leaders who are silently working for reforming India. They are thirty pearls. ఇప్పుడు మీరు వెయ్యి మంది ఉన్నారు. I think next time Week magazine they should correct it. They are thousand pearls, not thirty pearls in India. ఎప్పుడైతే మీ ఒక పర్ల్ యాటిట్యూడ్, మీ ఒక అద్భుతమైన ఆ ఒక డైమండ్ యాటిట్యూడ్ మీరు డెవలప్ చేసుకుంటారో, అప్పుడు మీ automatically tsunami is not only to kill, tsunami to rebuild India. Let us rebuild India, don't break India, because you have got physical energy, you have got the mental energy, and you have got the spiritual energy. Let us do it by regular practice. Sadhana karna chahiye manava, bhajan karna chahiye. So ఈ విధంగా physical poison, mental poison and the emotional poison, by study, by meditation, by exercise and by deep thinking and seva, you can do tremendous service to the nation and solve your personal problems.